Hello guys, welcome back to my channel. నేను మీ త్రివేణి. సో ఈ వ్లాగ్ వచ్చేసి పిఠాపురంలోని కుక్కుటేశ్వర ఆలయం దర్శనం అలాగే పిండ ప్రదానం గురించి చూపించబోతున్నాను. మేము అనుకోకుండా మా పితరులందరికీ పితృదేవతలందరికీ పిండ ప్రదానం చేసి పూజ చేపించాలి అనుకున్నాం అనమాట. సో అందుకే పిఠాపురం వచ్చేసాము. మామూలుగా అయితే కాశీ అలాగే త్రయంబకేశ్వరం అలా వెళ్తారు కదా, అవన్నీ మనకి కొంచెం దూరం కాబట్టి మనకి దగ్గరలో ఉన్నది ఇది padagaya అంటారు కదా పిఠాపురంలోది. ఇక్కడ shakthipitam ఉంటుంది. అలాగే కుక్కుటేశ్వర స్వామి శివుడు స్వయంభూగా వెలిసిందనమాట. ఇక్కడ ఏంటంటే మేము మార్నింగ్ ట్రైన్కి వచ్చాము. మేము వచ్చేసరికి 10 అలా అయింది. రాగానే మేము ఇంకా ఫ్రెష్ అదే స్నానం చేసేసి నెక్స్ట్ ఇక్కడ దర్శనానికి వెళ్ళిపోయాము, శివుడి దర్శనానికి. స్వయంభూగా వెలిసారు కదా సో కుక్కుటేశ్వర స్వామి. అబ్బా అసలు ఆ శివలింగం ఉందండి, కన్నుల పండగగా ఉంది చూడంగానే ఎంత బాగుందో. మేమైతే టికెట్ తీసుకొని గర్భాలయంలోకి వెళ్ళామన్నమాట. దగ్గరగా వెళ్ళేసి చూసి దండం పెట్టుకొని దాని తర్వాత వచ్చేసి ఇంకా మా వాళ్ళు పితృదేవతలకి పూజ చేయడానికి అలాగే పిండ ప్రదానం చేయడానికి కూర్చున్నారు. సో ఇదనమాట టెంపుల్ లోపల. యాక్చువల్గా లోపల కెమెరా సెలవులు అంటే తీయొద్దని పెట్టారు. మామూలుగా తీసేవాళ్ళు తీస్తున్నారు, బట్ నేను ఎందుకులే అని చెప్పేసి ఇంక లోపల తీయలేదు. అండ్ అలాగే ఇక్కడైతే గోశాల కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఏమైనా గోవులకు పూజ చేయాలి అట్లా ఏమైనా పెట్టాలి అలాంటివి ఉంటే కనుక ఖచ్చితంగా గోశాల ఉంది, హ్యాపీగా పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు పూజ. అండ్ ఇక్కడైతే ఆ రోజు అమావాస్య అనమాట. మేము ఫస్ట్ తారీఖున వెళ్ళాము అమావాస్య రోజు. అమావాస్యకి చాలామందే వచ్చారు పిండ ప్రదానం చేయడానికి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని పూజలు చేసినా సరే మన పితృదేవతల ఆరాధన అనేది మనం చేయకుండా, వాళ్ళు సాటిస్ఫై అవ్వకుండా, వాళ్ళు హ్యాపీగా ఉండకుండా, వాళ్ళకి మోక్షం దొరకకుండా ఉంటే మనం ఏ పూజలు చేసినా సరే వ్యర్థమని తెలుసుకున్నాం అనమాట. సో అందుకే మా పితృదేవతలకి పూజ చేసి పిండ ప్రదానం చేపిద్దామని చెప్పేసి మా హస్బెండ్ అండ్ అలాగే మా మరిది గారు ఇద్దరు కూడా కూర్చొని పూజ చేస్తున్నారు. పంతులు గారిని మాట్లాడేసుకున్నాం. అక్కడ చాలామంది పంతులు గారు అవైలబుల్గా ఉంటారు. మనకి ఎవరితో చేయించుకోవాలనుకుంటే వాళ్ళతో చేయించుకోవచ్చు అనమాట. సో మేము కూడా ఒక పంతులు గారిని మాట్లాడుకొని అక్కడ ఇంకా పూజ స్టార్ట్ చేశారు. మా అత్తయ్య దగ్గరే కూర్చొని అందరి పేర్లు, మా పితృదేవతలు ఎవరెవరైతే ఉంటారో వారసులు ఉంటారు కదా, ఎవరెవరు చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా పంతులు గారికి కూర్చొని చెప్తున్నారనమాట. ఆయన కూడా చాలా శ్రద్ధగా నిదానంగా పూజ చేశారు. ఎవరెవరికి మనం పిండాలు వదలాలి అనుకుంటున్నామో వాళ్ళ పేర్లు చెప్పేసి అక్కడ పిండాలు వదలాలన్నమాట. ఇంటి పేరు చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ గోత్రం చెప్తే సరిపోతుందన్నమాట. సో పిండ ప్రదానం అంతా కూడా మంచిగా పూజ ఫస్ట్ విఘ్నేశ్వరుడికి ఎలాంటి విఘ్నాలు లేకుండా పూజ చేస్తారు. అదంతా పూజ చేసిన తర్వాత మన పితృదేవతలు ఎక్కడెక్కడ మధ్య మధ్యలో ఏమన్నా మోక్షం దొరక్క ఆగిపోయి ఉంటే ఆ పూజ అంతా కూడా కంప్లీట్ చేస్తారన్నమాట. వాళ్ళకి మంచిగా మోక్షం దొరకాలి, విష్ణులోకం ప్రాప్తించాలి, శివలోకం ప్రాప్తించి ఇట్లా అనుకుంటారు కదా. సో ఆ పూజ అంతా కూడా చేసిన తర్వాత ఆ పిండాలను తీసుకెళ్ళి మనము కోనేటిలో వదులుతారనమాట. మామూలుగా అయితే కాకులు పెడతారు, కానీ ఇక్కడ పాదగయలో ఏంటంటే ఇక్కడ కోనేరులు వేస్తారు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇది రియల్ విష్ణుమూర్తి పాదాలు, అలాగే గయాసురుడి పాదాలు. రియల్గా ఆ విష్ణుమూర్తి భూమి మీదకి వచ్చినప్పుడు గయాసురుడిని సంహరించేటప్పుడు అక్కడ పడిన పాదాలు అనమాట. తర్వాత అక్కడ రాసి ఉంటుంది గయాసురుడి పాదాలు, విష్ణుమూర్తి పాదాలు అని. మా పెద్ద అత్తయ్య, మా అత్తయ్య, మా తోటికోడలు వెనకాల ఉన్నారు చూడండి. సో మేమందరం కలిసి వచ్చాము ట్రైన్కి. అండ్ ఇక్కడైతే పూజ అంతా పూర్తయిన తర్వాత ఆ పిండాల్ని ఇద్దరు కూడా అక్కడ కోనేటిలో వదులుతున్నారు. ఇక్కడ కోనేటిలో ఏంటంటే చేపలు ఉన్నాయన్నమాట, అవి వాటిని తింటాయి. సో ఇక్కడితో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మేము ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ గుళ్ళోనే ఉంటుంది. అలాగే ఈ గుళ్ళో చాలా చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. వినాయకుడిది, సుబ్రహ్మణ్య స్వామిది, అలాగే అమ్మవారిది, శివుడిది చిన్న చిన్న లింగాలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ గుడి లోపలే అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. సో అలాగే చిన్న మండపం లాగా కూడా ఉందన్నమాట. అది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.